దుర్మార్గమైన ఇద్దరు కుమారులు కూతురు కలిసి ఇల్లు అమ్ముకొని అమ్మనాన్నలను గెంటేశారు. పాపం వాళ్ళు ఆలయంలో తలదాచుకున్నారు. న్యాయం చేయాలని ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. తల్లిదండ్రులను వదిలించుకున్న కుమారులు ఆలయంలో తలదాచుకుంటున్న వైనం, న్యాయం చేయాలని ఆర్డీఓకి వినతి. జీవిత చరమాంకంలో అండగా ఉంటారనుకున్న కుమారులు రోడ్డుపాలు చేశారు. కూతురైనా కరుణించకపోతుందా అని అనుకుంటే ఆమె సైతం సోదరులతోనే చేతులు కలిపింది. వారందరూ కలిసి ఇంటిని అమ్మేసి తల్లిదండ్రులను బయటకు గెంటేశారు. ఈ ఘటన నార్సింగి మున్సిపాలిటీ కేంద్రంలో వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్ళి చూసినట్లయితే రంగుల కొమరయ్య, లక్ష్మమ్మకు ఇద్దరు కుమారులు, కూతురు ఉన్నారు. కొమరయ్య రంగులు వేసే పనిచేసి నార్సింగిలో నూట యాభై గేజీల స్థలాన్ని నిర్మించుకొని పిల్లలను పెంచి పెద్ద చేసి వారందరికీ వివాహాలు కూడా చేశారు. అయితే ఇంటిని కుమారులు, కూతురు కలిసి ఇటీవలే అరవై లక్షలకు అమ్మేసి ముగ్గురు ఇరవై లక్షల చొప్పున పంచుకున్నారు. తర్వాత తల్లిదండ్రులను భారంగా భావించి ఇంట్లో నుంచి గెంటేశారు. దీంతో దిక్కుతోచని స్థితిలో గ్రామంలోని లక్ష్మమ్మ ఆలయ ఆవరణలో నివసిస్తున్నారు. కుమారులు, కూతురు స్థానికంగానే ఉన్న వారికి అన్నం పెట్టడం లేదు. దాంతో వారం రోజులుగా ఆలయం చుట్టుపక్కల వారు ఇళ్లకు వెళ్లి అడుక్కొని తింటున్నారు. అయితే స్థానికంగా మాజీ కౌన్సిలర్ ఉషారాణి, మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ లక్ష్మీబాయితో కలిసి కొమరయ్య రాజేంద్రనగర్ ఆర్డీఓ వెంకటరెడ్డికి మంగళవారం ఫిర్యాదు చేశారు. తనకు వచ్చే రెండు వేల పింఛన్ ఐదు వేలు అవుతుందని సంతకం పెట్టాలని తీసుకెళ్లి తనను మోసం చేశారని కొమరయ్య ఆర్డీఓతో రోదిస్తా చెప్పాడు. అయితే తన ఇంటిని తిరిగి ఇప్పించాలని, తమను ఆదుకోవాలని కోరాడు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.